మీ స్కూల్లో కాలేజ్లో టీచర్స్ చాలా అందంగా ఉన్నారా అని అడిగింది. లేదు అన్నట్టు తలూపాడు నిశాంత్. అందంగా లేకపోయినా వాళ్లలోని విద్వత్తు కదా మనం గౌరవించేది. నువ్వు ఇంతవరకు డిస్టింక్షన్ స్టూడెంట్వి. వినయం వివేకంతో కూడిన జ్ఞానం ప్రపంచాన్ని జయింపచేస్తుంది నిశాంత్. నిన్ను నువ్వు తక్కువ చేసుకుని బ్రతకకు. Alexander Pope neo classical age poet. నాలుగు అడుగుల ఆరు అంగుళాలుండేవాడు. కానీ ఎంత గొప్ప కవి అతను. అతడి కొటేషన్స్ చాలా ఫేమస్. అవునా? అవునన్నట్టు తలూపాడు Nishant. To err is human, to forgive is divine. తప్పులు చేయడం మానవ సహజం, కానీ క్షమించటం దైవత్వం అంటాడు కదా. A little learning is dangerous thing అని. జీవితంలో నేర్చుకోవడం అనే ప్రక్రియ నిరంతరం కొనసాగుతూనే ఉండాలి. అదే పోప్ చెప్పేది. మిడిమిడి జ్ఞానం చాలా ప్రమాదకరం అంటాడు పోప్. అలెగ్జాండర్ పోప్ పాట్ డిసీజ్తో బాధపడేవాడు నిశాంత్. అది ఒక రకమైన క్షయవ్యాధి. అతని వెన్నుపూసను ప్రభావితం చేసింది ఆ వ్యాధి. బాగా గూని ఉండేదతనికి. పైగా విపరీతమైన తలపోటుతో బాధపడేవాడు. అయినా ఎంతో అద్భుతమైన కవిత్వం రచనలు చేశాడు. రచయితల రచనల ద్వారానే కాదు నిశాంత్, వారి జీవిత చరిత్రలను కూడా తెలుసుకోవాలి. అప్పుడే మన జ్ఞానం పరిపూర్ణమవుతుంది అని చెప్పింది చిత్ర. ఇంతకీ నిశాంత్ సమస్య ఏంటి? చిత్ర మాటల ద్వారా అతను ఏ స్థాయికి ఎదిగాడు అనేది Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అంతర్దర్శనం అనే కథను పూర్తి వీడియోలో వినండి. ధన్యవాదాలు.